ఆరోగ్యం చక్కగా ఉంటుంది అంతే కదా మరి మంచి ఫుడ్ తింటే ఆరోగ్యంగానే ఉంటుంది మొదటగా కాళ్ళని ఎడంగా చాపాలి చాపే చేతులు వెనక్కి ఉంచాలి చేతులే కోడికి చేతులు ఎక్కడ ఉంటాయి భాషా దోషం రెక్కలై ఉంటాయి ఆ వెనక్కి పంచ తలని మెల్లగా అటు ఇటు తిప్పండి తిప్పే ఇప్పుడు కాస్త స్పీడ్ గా తిప్పండి కాళ్ళు దగ్గరగా పెట్టి ఊపిరి గట్టిగా పేల్చండి మెల్లగా ఊపిరి వదలండి ఇప్పుడు తల కిందకి పెట్టి కాళ్ళని పైకి లేపండి తల కిందకి కాళ్ళు పైకి లేపిన కాళ్ళని మెల్లగా అటు ఇటు ఊపండి వెనక్కి వెనక్కి ఇప్పుడు మీ ముందు చికెన్ చిక్ముక్ రెడీగా ఉంది చక్కగా ఇంటిల్లిపాది తినండి